హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Anjali Kathalaki స్వాగతం. ముగ్గురు మాంత్రికులు జానపద కథ ఆరవ భాగం విందాం. జీవదత్తుడు తన తమ్ముణ్ణి గురించి చెప్పినదంతా విని ఓడసరంగు చేతులు బారజాచి వికటంగా నవ్వాడు. దాని అంతరార్థమేమిటో తెలియక జీవదత్తుడు లక్షదత్తుడు కళవేళ పడిపోయి ముఖముఖాలు చూసుకున్నారు. ఓడసరంగు కొంచెంసేపు ఆలోచిస్తూ ఊరుకొని తర్వాత జీవదత్తుడి కళ్ళల్లోకి గుచ్చి చూస్తూ, నువ్వు చెప్పేదంతా నిజమేనా? నిజంగా మీ తమ్ముడు పింగళుడు అనేవాడు మిమ్మల్ని మీ తల్లిని హింసిస్తున్నాడా? నా దగ్గర అబద్ధాలు పనికిరావు అన్నాడు. నిజంగా సరంగుగారు, నిజం. మా అన్న చెప్పిన దాంట్లో ఆవగింజంత అబద్ధం కూడా లేదు. ఇంతకాలం నుంచి దుష్టుడైన మా తమ్ముడు పెట్టే బాధలను ఎలా భరించుకొస్తున్నామో ఆ పరమాత్ముడికే ఎరుక అన్నాడు లక్షదత్తుడు. ఓడసరంగు మరొకసారి ఆ అన్నదమ్ముల ముఖాలను పరీక్షగా చూసి తల ఊపుతూ, అయితే మీ తమ్ముణ్ణి కొనేందుకు నాకేమీ అభ్యంతరం లేదు. వాణ్ణి నా పడవలో కళాసుగా రెండు మూడేళ్లు ఉంచి వాడి తిక్క కుదిర్చి వారు దారికి రాగానే తిరిగి మీ ఇంటికి పంపించేస్తాను, సరేనా అన్నాడు. సరంగుగారు, మీకు పుణ్యం ఉంటుంది, ఆ పని మాత్రం చేయకండి అంటూ జీవదత్తుడు అదిరిపడ్డాడు. అసలే వాడు పరమ దుర్మార్గుడు. అటువంటి వాణ్ణి మీరు రెండు మూడు సంవత్సరాల తర్వాత తిరిగి ఇంటికి పంపితే వాడు తప్పకుండా మా ప్రాణాలు మా తల్లి ప్రాణాలు తీసేస్తాడు. వాడి పగ తాచుపాము పగ అనుకోండి అన్నాడు. అలా అయితే వాణ్ణి నాకు బానిసగా అమ్మేందుకు మీతో పాటు మీ తల్లి కూడా ఒప్పుకుంటుందా? తర్వాత రాజుగారి దగ్గర నా మీద వ్యాజ్యం వేస్తే లాభం లేదు, ఆలోచించుకొని చెప్పండి అన్నాడు సరంగు. జీవదత్తుడు లక్షదత్తుడు దూరంగా వెళ్ళి ఏదో రహస్యంగా మాట్లాడుకున్నట్లు నటించి తరువాత సరంగుతో వినయం ఉట్టిపడేలా ఇలా అన్నారు. అయ్యా సరంగుగారు, అన్ని సంగతులు మా అమ్మతో మాట్లాడే వచ్చాం. ఆమె ఉద్దేశం కూడా ఏదో ఒక విధంగా వాణ్ణి ఇంట్లో నుంచి బయటికి పంపమనే. ఎంత కన్న కొడుకైనా వాడి దుర్మార్గాన్ని సహించే ఓర్పు ఇక ఆమెకు లేదు. అలా అని ఆమెకై ఆమె తన నోటి మీదుగా వాణ్ణి బానిసగా తీసుకుపోమ్మని మీతో చెప్పలేదు. అందుకే మేమిద్దరం వచ్చాము. అలాగా, సరే. వాణ్ణి ఈ సాయంత్రము సూర్యాస్తమయం వేళకు ఏదో వంకపెట్టి సముద్ర తీరానికి తీసుకుని రండి. తర్వాత పని నేను చూసుకుంటాను. ఇదిగో వాడికి నేనివ్వదలిచిన ఖరీదు అంటూ సరంగు వంద మొహరీలు జీవదత్తుడికి ఇవ్వబోయాడు. జీవదత్తుడు సరంగు ఇవ్వచూపిన డబ్బు తీసుకోకుండా, అయ్యా, వాణ్ణి మేము సముద్ర తీరానికి తీసుకురాగలగటము సాధ్యమయ్యే పనికాదు. వాడిలో వంద నక్కలకుండే జిత్తులు, ఎనభై ఎనుబోతులకుండే బలము ఉంది. కనుక మీరే ఈ రాత్రికి మా ఇంటికి వచ్చి వాణ్ణి ఎలాగో చేజిక్కించుకోండి అన్నాడు.
జీవదత్తుడి భయం చూసి సరంగు బిగ్గరగా నవ్వాడు. వాడి జిత్తులు ఎనభై ఎనుబోతుల బలము నా దగ్గర ఉప్పుగల్లుకు కూడా మారవు. ఆఖరికి రాక్షసుణ్ణైనా కంటికి కనబడి చేతికి అందితే కాళ్ళకి మెడకి ఇనుప గొలుసులు తగిలించి నా ఓడలో కళాసు పని చేయిస్తాను. సరే, రాత్రికి మరిద్దరు కళాసుల్ని వెంటబెట్టుకుని మీ ఇంటికి వస్తాను. మీ ఇద్దరూ సర్వసిద్ధంగా ఉండండి అన్నాడు. వెయ్యి నమస్కారాలు, మీ సహాయానికి చాలా కృతజ్ఞులం అంటూ జీవదత్తుడు లక్షదత్తుడు ఓడ సరంగు ఇచ్చిన నూరు మొహరీలు తీసుకుని పట్టరాని ఆనందంతో ఇంటికి బయలుదేరారు. ఇప్పుడు మనము పింగళుడికి అనుమానం కలగకుండా ఉండే విధంగా ఏదైనా యుక్తి పన్నాలి. సరంగు మరిద్దరు కళాసుల్ని వెంటబెట్టుకుని మన ఇంటికి రావటం వాడికి అనుమాన కారణం కావచ్చు అన్నాడు లక్షదత్తుడు. ఓ, అలాంటి భయం ఏమీ లేదు, దానికి అవసరమైన ఉపాయం ముందే ఆలోచించి ఉంచాను అంటూ జీవదత్తుడు ఒకసారి చుట్టూ కలయి చూసి లక్షదత్తుడి చెవిలో రహస్యంగా ఏదో చెప్పాడు. లక్షదత్తుడు పెద్దగా నవ్వుతూ చప్పట్లు చరిచి గంతులేస్తూ, అన్నా, నువ్వు బుద్ధికి బృహస్పతివి మించినవాడివి, నాకు తెలుసు. పింగళుడు తెచ్చిన డబ్బు మనదైనప్పుడు బాగాలో నాకేమీ అన్యాయం చేయవు కదా అన్నాడు. అన్యాయమా? ఛాఛా, సోదరుణ్ణి చూస్తూ చూస్తూ ఎలా మోసపుచ్చుతాన్రా, అది మన వంశంలోనే లేదు గదా అన్నాడు జీవదత్తుడు. అన్నదమ్ములిద్దరూ నవ్వుతూ కేరింతలు కొడుతూ ఇంటిని సమీపించి వాకిట్లో పింగళుడు కనిపించగానే ముఖాల మీద ఎక్కడలేని విచారాన్ని తెచ్చిపెట్టుకుని అతన్ని సమీపించారు. పింగళుడు వాళ్ల వాలకం చూసి, అన్నలారా, ఎందుకంత విచారంగా ఉన్నారు, ఏం జరిగింది అని అడిగాడు. జీవదత్తుడు బొంగురుపోయిన గొంతు పెట్టి, మరేం లేదు తమ్ముడు, ఇవాళ దారెంట వస్తూ ఉంటే మా పాత స్నేహితుడు ఒక ఓడ సరంగు కనిపించాడు. అతడు ఈ పట్టణానికి ఏదో వ్యాపారం మీద వచ్చాడట. లోగడ అతడు మా ఇద్దరికీ అనేకసార్లు తన విడిదిలో ఆతిథ్యం ఇచ్చి ఎంతో గౌరవించాడు. కానీ బదులుగా అతడికి ఈనాటి వరకు మేము ఆతిథ్యం ఇవ్వలేకపోయాం. మేము పుట్టు దరిద్రులం కదా అన్నాడు. అన్నా, మీ స్నేహితుడు నా స్నేహితుడు కాకుండా పోతాడా? మనం ఇప్పుడు దరిద్రులం ఏమీ కాదు. కావాలంటే అవంతి నగరంలో ఉన్న ప్రతి ఒక్కరికి మనం రోజూ సంతర్పణ చేయగలం. మీ స్నేహితుడైన ఓడసరంగును అనుచరులను కూడా ఈ రాత్రి మన ఇంటికి విందుకు ఆహ్వానించండి. కావాలంటే విడిది కూడా ఇక్కడే ఏర్పాటు చేద్దాము అన్నాడు పింగళుడు. నిజమా తమ్ముడు అంటూ జీవదత్తుడు లక్షదత్తుడు కూడా ఎక్కడ లేని సంతోషాన్ని నటిస్తూ పింగళుడిని ప్రశ్నించారు. నిజం, మీ స్నేహితుడిని తప్పక తీసుకురండి, మంచి విందు ఏర్పాటు చేద్దాము అన్నాడు పింగళుడు. సరే అయితే ఇప్పుడే ఈ సంగతి మా స్నేహితుడితో చెప్పి వస్తాము అంటూ జీవదత్తుడు లక్షదత్తుడు తిరిగి పట్టణంలోకి బయలుదేరారు. వాళ్ళిద్దరూ సూర్యాస్తమయం వరకు జూద గృహాల్లోనూ పానశాలల్లోనూ కాలం గడిపి చీకటి పడగానే సరంగు విడిదికి వెళ్ళి అతన్ని బయలుదేరమన్నారు. సరంగు చాలా సంతోషించి బలశాలులైన ఇద్దరు కళాసుల్ని వెంట పెట్టుకుని అన్నదమ్ముల వెంట బయలుదేరాడు.
సరంగుకు అతడి అనుచరులకు పింగళుడు హృదయపూర్వకమైన స్వాగతం ఇచ్చాడు. వాళ్ళందరూ ఒక గదిలో సుఖాసీనులైన తర్వాత పింగళుడు తల్లి కలిసి మహత్తుగల సంచి నుంచి రకరకాల పదార్థాలు పానీయాలు తీసి వాళ్లకు వడ్డించారు. సరంగుకు మాత్రము సంచీని గురించిన రహస్యమేమీ తెలియదు. జీవదత్తుడు లక్ష్యదత్తుడు తనకిలాంటి మర్యాదలు చేస్తున్నారని అతడు భావించాడు. రాత్రి బాగా పొద్దుపోయే వరకు అందరూ కులాసాగా కబుర్లాడుతూ కాలం గడిపారు. పింగళుడు నిద్రమత్తుతో జోగుతున్నప్పుడు హఠాత్తుగా మీదపడి అతన్ని బంధించి పట్టుకుపోవాలని సరంగు ఎత్తివేశాడు. కాని ఎంతకీ పింగళుడు నిద్రమత్తు లక్షణాలు కనపరచక ఉత్సాహంగా కథలు కబుర్లు చెప్పేస్తున్నాడు. ఇక ఇలా కాలం వృధా పుచ్చడం మంచిది కాదని నిర్ణయించుకుని సరంగు తన అనుచరులకి జీవదత్తుడికి లక్షదత్తుడికి సంజ్ఞ చేశాడు. వెంటనే అందరూ మూకుమ్ముడిగా పింగళుడి మీద పడ్డారు. కొందరు అతని కాళ్ళు చేతులు కదలకుండా పట్టుకున్నారు. జీవదత్తుడు లక్షదత్తుడు అతడు కేకలు పెట్టకుండా నోట్లో గుడ్డ ముక్కలు కుక్కారు. పింగళుడు మొదట్లో ఆశ్చర్యపడి నిశ్చేష్టుడైనా ఆ వెంటనే తెప్పరిల్లి తనను బంధించే వాళ్ళ నుంచి విడిపించుకునేందుకు గట్టి ప్రయత్నం చేశాడు. కాని తాను ఒకడు, తనను బంధించ చూసేవాళ్లు ఐదుగురు. వెంటనే అతడికి తన సేవకుడైన భల్లూకకేతుడు గుర్తుకు వచ్చాడు. ఎలాంటి కష్టంలో ఉన్నా సరే ఒకానొక మంత్రం ఉచ్చరిస్తే తను మరు నిమిషాన సహాయానికి వస్తానని అతడు పింగళుడికి ఒక మంత్రం చెప్పి ఉన్నాడు. కాని ఆ కష్ట సమయంలో ఎంత బుర్ర బద్దలు కొట్టుకున్నా ఆ మంత్రము పింగళుడికి స్ఫురించలేదు. అతడు నిస్సహాయంగా అన్నల కుట్రకు లోనై ఓడ సరంగుకు బానిసగా చిక్కిపోయాడు. పక్క గదిలో నిద్రిస్తున్న తల్లికి ఇవేమీ తెలియవు. పింగళుణ్ణి కాళ్ళు చేతులు కట్టిన తర్వాత కళాసులు ఇద్దరూ కలిసి అతన్ని దొంగలాగా భుజాల మీదకు వేసుకుని తమ యజమాని సరంగు వెనక బయటికి నడిచారు. జీవదత్తుడు లక్షదత్తుడు కూడా వాళ్ళ వెనక సముద్ర తీరం వరకు వెళ్ళి ఓడ సరంగుతో, అయ్యా, మా వాణ్ణి మాత్రము ఎట్టి పరిస్థితుల్లోనూ వదలకండి, వాడు విషసర్పం, ఆ సంగతి మీకు లోగడే మనవి చేసుకున్నాం కదా అన్నారు. విషసర్పం నోరు బిగించాం. ఇక ఆ కూరలు లేకుండా చేయటం ఎలాగో కూడా నాకు తెలుసు. నా పడవలో ఒకసారి తెడ్డు వేసే ఇనప కమ్మీకి అతన్ని గొలుసులతో బిగించానంటే ఆ పరమేశ్వరుడు కూడా అతన్ని అక్కడి నుంచి కదిలించలేడు అన్నాడు సరంగు. జీవదత్తుడు లక్షదత్తుడు సరంగుకు ఒకటికి రెండుసార్లు కృతజ్ఞత చెప్పుకొని ఇంటికి వచ్చారు. అప్పటికింకా తెల్లవారనందున కాసేపు నిద్రపోతున్నట్లు నటించి తెల్లవారగానే ఆదుర్దాగా తల్లి వద్దకు వెళ్ళి ఆమెను నిద్రలేపి, అమ్మా, పింగళుడెక్కడా అని అడిగారు. తల్లి వాళ్ళకేసి అమాయకంగా చూసి, ఏం ఎందుకంత ఆదుర్దా పడుతున్నారు, వాడి గదిలో నిద్రపోతున్నాడేమో చూడండి అన్నది.
గదిలో లేడు, ఇంట్లో మరెక్కడా ఉన్న జాడ కూడా లేదు అన్నాడు జీవదత్తుడు. ఆ మాటలతో తల్లికి ఎక్కడలేని భయమూ పట్టుకున్నది. ఆమె హడావుడిగా మంచంలో నుంచి లేచి ఇల్లంతా కలియ వెతికింది. ఆమె ఆదుర్దా గమనించిన జీవదత్తుడు, అమ్మా, నాకొక అనుమానం కలుగుతున్నది. తమ్ముడు రాత్రి మన ఇంటికి వచ్చిన ఓడసరంగుతో కలిసి సముద్ర ప్రయాణానికి వెళ్ళి ఉంటాడేమో అన్నాడు అమాయకంగా. అంతే జరిగి ఉండవచ్చు. ఏదో ఒక ద్వీపంలో పెద్ద పాడుబడిన కోటలు ఉన్నాయని, వాటి పునాదుల్లో గొప్ప నిధులు ఉన్నాయని సరంగు మనవాడితో చెబుతున్నాడు. అలాంటి వాటిని బయటికి లాగటంలో నాది అందివేసిన చెయ్యి అని పింగళుడు అంటున్నాడు అన్నాడు లక్షదత్తుడు. అమాయకురాలైన తల్లికి ఇందులో కొంత సత్యం ఉన్నట్లు తోచింది. ఆమె నిస్పృహగా చేతులు జోడించి, అవును నాయన్లారా, పింగళుడు ఎప్పుడూ అదృష్టవంతుడే. వాడి న్యాయబుద్ధి, సన్మార్గ ప్రవర్తనే వాణ్ణి అన్ని ఆపదల నుంచి కాపాడుతుంది. నా తండ్రి త్వరలోనే తిరిగి వస్తాడు అంటూ దేవుణ్ణి ప్రార్థించింది. తల్లి ప్రవర్తన దుష్టులైన కొడుకులిద్దరికీ పట్టరాని ఆగ్రహం తెప్పించింది. వాళ్ళు తల్లికేసి వికటంగా నవ్వి, వాడు బుద్ధిమంతుడు, మేము దుష్టులమునన్నమాట. మొదటి నుంచి నువ్వు వాడి మీద పక్షపాతం కనబరుస్తున్నావని మాకు తెలుసు. ఇక ఈ ఇంట్లో మేము క్షణం ఉండం. నాన్న వదిలిపోయిన ఆస్తి ఎక్కడ ఉందో వెతికి ఎత్తుకుపోతాము అంటూ బయలుదేరారు. తల్లి వాళ్ళని వారిస్తూ, మీ నాన్న సంపాదించిన ఆస్తి యావత్తు మీ ఇద్దరు ఎప్పుడో తగలేశారు. ఈ ఇంట్లో ఇప్పుడున్న డబ్బంతా పింగళుడు కష్టపడి సంపాదించుకున్నదే అన్నది. ఆ మాటలతో అన్నదమ్ములిద్దరూ ఉగ్రులైపోయి తల్లిని నానా తిట్లు తిట్టి పింగళుడు మంత్రవేత్త అయిన పద్మపాదుడి నుంచి తెచ్చిన ధనము మహత్తుగల సంచి వెతికి బయటికి లాగారు. జీవదత్తుడు లక్షదత్తుడు కలిసి ఎంతో ఆత్రంగా పింగళుడు తెచ్చిన ధనపు సంచి మూతి విప్పి అందులో గల బంగారాన్ని, వెలలేని ఆణిముత్యాలని చూసి మూర్ఛపోయినంత పనిచేశారు. పింగళుడు ఏదో కొంత ధనం సంపాదించుకు వచ్చాడని తప్ప ఇంత పెద్ద మొత్తం డబ్బు తెచ్చాడని మాత్రము వాళ్ళు కలలో కూడా అనుకోలేదు. ఈ దెబ్బతో మన దరిద్రమే కాక అటు ఇటు ఏడు తరాల దరిద్రం కూడా తీరిపోతుంది అన్నాడు జీవదత్తుడు. అవునరా అన్నా, అవును. మన దగ్గర ఇంత డబ్బు ఉన్నదని తెలిస్తే ఈ అవంతి నగరపు రాజుగారే మనకు పిల్లల్ని ఇచ్చేందుకు మంత్రితో సహా బయలుదేరి మన ఇంటికి వస్తాడు అన్నాడు లక్షదత్తుడు ఉత్సాహంగా. కొడుకులిద్దరూ ఈ విధంగా మాట్లాడుకోవటం విన్న తల్లికి వాళ్ళ మీద ఎక్కడలేని వాత్సల్యము పుట్టుకు వచ్చింది. ఆ నిమిషం వరకు వాళ్ళిద్దరూ తనను తిట్టిన సంగతి కూడా మర్చిపోయి ఆమె, అయితే నాయన్లారా, మీరిద్దరూ ఒక పని చేయండి. పూర్వంలాగా ఉన్న డబ్బంతా దుర్వసనాలకి ఖర్చు పెట్టక హాయిగా పెళ్ళాడి ఒక ఇంటి వాళ్ళకండి. నేను మీ పంచనే ఉండి కాలం వెళ్ళబుచ్చుతాను అన్నది.
తల్లి ఇలా అనేసరికి కొడుకులిద్దరూ పాముల్లాగా బుసలు కొట్టి చర్రుమంటూ లేచారు. మేం కావాలంటే పెళ్ళిళ్ళు చేసుకుంటాం, లేకపోతే బైరాగుల్లాగా తిరుగుతాం. ఆ సంగతి నీకెందుకు? నీకు మా మీద ఏమాత్రమూ పుత్రప్రేమ లేదని మాకు తెలుసు. నీకు సర్వం మా పింగళుడే. కళ్ళబొల్లి మాటలతో మమ్మల్ని మోసగించి ఈ మా తండ్రిగారి ఆస్తిలో పాలు పంచుకోవాలని చూస్తున్నావు, అవునా అన్నారు. అది మీ తండ్రి గడించిన ఆస్తి కాదు, పింగళుడి కష్టార్జితం. దాన్ని ఎలాగూ మీరు పంచుకోబోతున్నారు గనక నేనేమీ చేయగలిగింది లేదు. నేను కోరేదల్లా ఆ మహత్తుగల సంచి నాకివ్వమని. అది నా దగ్గరుంటే మీరు కావలసినప్పుడల్లా ఇంటికి వచ్చి ఇష్టం వచ్చిన విందు భోజనం చేసి వెళ్ళవచ్చును. నేను లోగడలాగా కూటికి వాచి అక్కడా ఇక్కడ బిచ్చమెత్తవలసిన అవసరం కలగదు అన్నది తల్లి. నువ్వు ముమ్మాటికి నా తల్లివి కాదు, అలాంటప్పుడు నువ్వు బిచ్చమెత్తితే నాకేం అన్నాడు జీవదత్తుడు ఈసడింపుగా. అంతేరా అన్నా, అంతే. మన అయ్య ఆస్తిని దాచి చిన్న కొడుక్కి మూటగట్టి ఒప్పచెప్పాలని చూస్తున్న మనిషి మనకి తల్లి ఎలా అవుతుంది అన్నాడు లక్షదత్తుడు. ఇక వాళ్లతో వాదించి లాభం లేదని తల్లి నిస్పృహ చెంది గోడకు చేరగిలబడింది. జీవదత్తుడు లక్షదత్తుడు కలిసి పింగళుడు తెచ్చిన ధనాన్ని భాగాలు వేసుకున్నారు. ఆ పని ముగిసిన తర్వాత మహత్తుగల సంచిని గురించి వాదన ప్రారంభమైంది. అన్నదమ్ములిద్దరూ కూడా ఆ సంచి నాకు కావాలంటే నాకు కావాలని పోట్లాటకు ఉపక్రమించారు. అది క్రమంగా ముదిరి హద్దులు దాటి ఒకరి గొంతు ఒకరు పట్టుకునే దశకు వచ్చింది. తల్లి వారిద్దరినీ సమీపించి బ్రతిములాడుతూ, నాయన్లారా, మీరు పోట్లాడుకుని ఒకరికొకళ్ళు హాని కలిగించుకోకండి. మీరు నన్ను ఎంత ఈసడించినా మీరు నా పుత్రులన్న సంగతి నేనెలా మర్చిపోగలను? సావధానపడి ఆ సంచి నా దగ్గర ఉంచండి. అప్పుడు మీరు దెబ్బలాడుకోవలసిన అవసరం కలగదు అన్నది. సంచిలో నా వంతు నేను పుచ్చుకుంటాను అంటూ జీవదత్తుడు వంటగదిలోకి పరిగెత్తుకుని వెళ్ళి కత్తిపీట తీసుకుని వచ్చి సంచిని అడ్డంగా కొయ్యబోయాడు. కానీ తల్లి అతడికి అడ్డుపడి, నాయనా జీవదత్త, ఆ పని చేయకు. ఒకసారి దాన్ని ముక్కలు చేశావో దాని మహత్తంతా పోతుంది. దాన్ని ఎవరో ఒకరు మొత్తంగా వాడుకోవలసిందే కాని ముక్కలు చేసి లాభం లేదు అన్నది. అయితే ఆ సంచి నాకే కావాలి అన్నాడు లక్షదత్తుడు. ఛీ వెదవా, నేను ఈ ఇంటికి పెద్దవాణ్ణి, జ్యేష్ఠపుత్రుణ్ణి. ఇలాంటి మహత్తుగల వస్తువులన్నీ అలాంటి వాడికే చెందుతాయని శాస్త్రాలు పురాణాలు కూడా ఘోష పెడుతున్నాయి అన్నాడు జీవదత్తుడు. ఈ విధంగా ఇంట్లో అన్నదమ్ముల మధ్య జరుగుతున్న కలహాన్ని ఆ రాత్రి పట్టణంలో గస్తీ తిరుగుతున్న అవంతి నగర కొత్వాలు ఒకడు విన్నాడు. అతడికి ధనం సంగతి, మహత్తుగల సంచి సంగతి క్షుణ్ణంగా తెలిసిపోయింది.
అతడు సూర్యోదయం వేళకే రాజుగారి దగ్గరికి వెళ్ళి తాను విన్న సంగతి యావత్తు ఆయనకు నివేదించాడు. అసలే ఆ అవంతి నగర రాజు పరమ పిసినిగొట్టు. అలాంటి వాడికి ఈ రహస్యం చెవులు పడేసరికి ఎక్కడ లేని దురాశ పుట్టుకు వచ్చింది. ఆయన వెంటనే తన దండనాయకుణ్ణి పిలిపించి ఆ అన్నదమ్ములని, ఆ ఇంట్లో ఉన్న అన్ని వస్తువుల్ని పూచిక పుల్లతో సహా కదిలించుకొని తన ఆస్థానానికి పట్టించుకురావాల్సిందిగా ఆజ్ఞాపించాడు. దండనాయకుడు భటులను వెంటబెట్టుకుని వెళ్ళి జీవదత్తుణ్ణి లక్షదత్తుణ్ణి చేజిక్కించుకున్నాడు. తర్వాత ఇల్లంతా గాలించి ధనాన్ని, మహత్తుగల సంచిని దొరకపుచ్చుకోవటమే కాక ఇంట్లో ఉన్న సామాన్ను కూడా వశపరుచుకుని బళ్ళ మీద రాజాస్థానానికి చేరవేశాడు. జీవదత్తుడు లక్షదత్తుడు కూడా రాజుతో జరిగిన సంగతేమిటో చెప్పటానికి నిరాకరించారు. కానీ రాజు భటుల చేత నాలుగైదు కొరడా దెబ్బలు కొట్టించేసరికి వాళ్ళిద్దరూ మొదటి నుంచి జరిగిన కథ యావత్తు ఆయనకు వినిపించారు. అయితే ఈ ఆస్తి మీది కాదన్నమాట అంటూ రాజు సంతోషంగా నవ్వి, రాజ్యంలో హక్కుదారులంటూ లేకుండా ఉన్న ఆస్తి యావత్తు న్యాయశాస్త్రరీత్యా నాకే చెందుతుంది. మీరు మీ తమ్ముడని చెప్పబడే ఆ పింగళుణ్ణి బానిసగా అమ్మేశారు కనుక అతడికి ఇక ఆస్తి హక్కులు గాని పౌర హక్కులు గాని ఏమీ ఉండవు. ఇక మీ ఇద్దరి సంగతి. మీరు మీది కాని ఆస్తిని రహస్యంగా పంచుకునేందుకు ప్రయత్నించినందుకు గాను ఇరవై ఏళ్లు కారాగార శిక్ష విధిస్తున్నాను అన్నాడు. మహారాజా, మమ్మల్ని కరుణించి విడిచిపుచ్చండి. ఆ ధనం గాని మహత్తుగల సంచి గాని మాకు అవసరం లేదు. స్వేచ్ఛగా బతికేందుకు అనుజ్ఞనివ్వండి, అంతే చాలు అన్నారు జీవదత్తుడు లక్షదత్తుడు. కానీ రాజుకు వాళ్ళని స్వేచ్ఛగా వదలటం ఇష్టం లేదు. అలా వదిలితే వాళ్ళు ప్రజల మధ్యకు వెళ్ళి తను చేసిన అన్యాయం సంగతి ఏకరువు పెడతారు. అప్పుడు ప్రజల్లో కొందరికైనా తన మీద అసంతృప్తి కలగవచ్చు. మీకై మీరు చేసిన నేరాలన్నీ ఒప్పుకోవటమే కాక కన్నతల్లిని హింసించిన సంగతి కూడా యథార్థమని అంగీకరిస్తున్నారు కనుక మీకు కారాగార శిక్ష తప్పదు. పోతే మీ తల్లికి జీవితకాలం వరకు నెలకు పది మొహరీలు భరణం ఇస్తున్నాను అంటూ రాజు తీర్పు చెప్పి తన ఉద్యానవనం కేసి వెళ్ళిపోయాడు. రాజభటులు జీవదత్తుడికి లక్షదత్తుడికి కాళ్లకు ఇనుప గొలుసులు తగిలించి వాటికి పెద్ద ఇనుపగుండు తాపడం చేసి చీకటి కోణంగా ఉన్న ఒకానొక కారాగారపు గదిలోకి వాళ్లను ఈడ్చుకొని పోయి వదిలి బయట తలుపులకు తాళం బిగించారు. అన్నదమ్ములిద్దరూ తమకు పట్టిన దుర్గతికి ఎంతో వాపోయారు. ఆ నిమిషంలో వాళ్ళకి తమ్ముడికి కన్నతల్లికి కూడా తీరని ద్రోహం చేశామన్న పశ్చాత్తాపం కలిగింది. అయినా అంతా మించిపోయిన తర్వాత ఇప్పుడు తాము చేయగలిగిందేమీ లేదు. చీకటి, దుర్గంధము, తడి పొడిగా ఉన్న నేల, నీళ్ళోడుతున్నట్లు ఉన్న గోడలు, అలాంటి నరకకూపంలో వాళ్ళిద్దరూ ఎంతోసేపు దుఃఖించి చివరికి సొమ్ముసిలి నిద్రపోయారు.
అన్నలిద్దరూ కలిసి చేసిన ద్రోహం ఫలితంగా పింగళుడు ఓడ సరంగుకు బానిసగా దొరికిపోయాడు కదా. ఇక ఆ సరంగు పింగళుణ్ణి తన ఓడలో మిగతా బానిసలతో పాటు తెడ్లు వేసే చోటున ఉన్న ఇనప కమ్మీకి గొలుసులతో బంధించాడు. తెల్లవారుతూనే ఓడ లంగరు ఎత్తబడింది. సరంగు ఆజ్ఞ కాగానే దాన్ని బానిసలు తెడ్లు వేసి సముద్రం లోపలికి మళ్లించారు. ఆ సరంగు పైకి మామూలు మనిషిగా పెద్ద మనిషిలాగా కనిపించినా నిజానికి పేరు మోసిన ఓడ దొంగ. వ్యాపార వస్తువుల్ని ఒక రేవు నుంచి మరో రేవుకు తీసుకువెళ్లే మిషతో అతడు ఎక్కడ ఏ రేవులో ఎలాంటి సరుకు ఓడలకు ఎత్తబడుతున్నది పసిగట్టి ఆ ఓడలని మహాసముద్రాల మీద అటకాయించి దోచుకుంటూ ఉండేవాడు. అలా దోచుకున్న ఓడలలోని వారందరినీ అతి క్రూరంగా సముద్రం పాలు చేస్తూ ఉండేవాడు. ఒకవేళ వారిలో ఎవరినైనా ప్రాణాలతో వదిలితే వారు తన నిజస్వరూపం నలుగురితోనూ చెబుతారని అతడి భయం. బానిసలతో పాటు తెడ్డు వేస్తున్న పింగళుడు తను మరిచిపోయిన భల్లూకకేతుడి మంత్రం గుర్తు చేసుకునేందుకు ఎంతగానో ప్రయత్నించాడు. కానీ అతడికి ఎంత బుర్ర బద్దలు కొట్టుకున్నా అది గుర్తుకు రాలేదు. తన అన్నలు తన ఆస్తి కోసము తనను ఇంత కుటిలంగా ఓడ సరంగుకు బానిసగా అమ్మారని తెలుసుకుని పింగళుడు మండిపోయాడు. ఇక ఇప్పుడు తన అడ్డు లేదు కనుక తల్లిని వాళ్ళు పూర్వంలాగే నానా హింసలు పెడతారని, తను సంపాదించుకువచ్చిన ధనాన్ని దుబారా ఖర్చులకు వినియోగిస్తారని అతడు గ్రహించాడు. ఈ బానిస జీవితాన్నించి తను బయటపడటం ఎలా? పింగళుడికి రేయింబవళ్ళు ఇదే ఆలోచన. అనుకోని విధంగా దైవ సంకల్పము అన్నట్లు ఒక రోజున ఉన్నట్లుండి సముద్రం మీద పెను తుఫాను ప్రారంభమైంది. సముద్రంలో ఉవ్వెత్తుగా లేచిన అలలకు పెనుగాలి తాకిడికి ఓడ సుడిగాలిలో ఎండుటాకులాగా అలలలాడసాగింది. సరంగు ప్రమాదం గుర్తించి తన అనుచరులకి బానిసలకు హెచ్చరికలు ఆజ్ఞలు ఇస్తూ ఓడంతా కలియతిరుగుతున్నాడు. అదే సమయంలో అతడి పాలిట మిత్తి పంపిందా అన్నట్లు దూరంగా మరొక ఓడ తుఫాన్లో చిక్కి సముద్రపు అలల మీద అటూ ఇటూ దొర్లుతూ కనిపించింది. సరంగు తన వద్దగల దుర్బిణిలో నుంచి ఆ ఓడను పరీక్షించి చూశాడు. అది చాలా పెద్ద ఓడ. ఖండాంతర వ్యాపారాలకు గాను పెద్ద పెద్ద వర్తకులు ఉపయోగించే కోవకు చెందినది. అలాంటి ఓడలో వెలలేని వర్తక సరుకులు ఉంటాయని సరంగుకు తెలుసు. సముద్రం మధ్యన రెండు ఓడలు పెను తుఫాన్లో చిక్కి ప్రమాదావస్థలో ఉన్నాయి. నావికులు ఓడను రక్షించుకునేందుకు తమ యావశక్తిని ఉపయోగించుకుంటున్నారు. ఇలాంటి అదనులో తాను కొంత సాహసించి ఆ ఓడని ముట్టడిస్తే తప్పక అందులో గల అమూల్యమైన వర్తక సామానులన్నీ తనవి అయితాయని సరంగుకు దురాశ కలిగింది.
తన అనుచరులు ఇలాంటి గడ్డు పరిస్థితులకు అలవాటు పడిన వాళ్ళు. ఇక ఆ వర్తక ఓడలో ఉన్న నావికులు సముద్రయానానికి అవసరం కనుక నావికా పరిజ్ఞానం ఉన్నవారే తప్ప సముద్ర యుద్ధానికి అలవాటు పడిన వాళ్ళై ఉండరు. సరంగు ఈ విధంగా ఆలోచించి తన అనుచరులను హెచ్చరించాడు. అంత తుఫానులోనూ అతడి అనుచరులు కత్తులు విల్లమ్ములు ధరించి ఆ వర్తక ఓడని వశపరుచుకునేందుకు సన్నద్ధమయ్యారు. పింగళుడు మిగతా బానిసలతో పాటు ఉన్న శక్తినంతా వినియోగించి తెడ్డు వేస్తున్నాడు. క్రమంగా ఓడ ఆ వర్తకపు ఓడని సమీపిస్తోంది. సరంగు తన ముఖ్య అనుచరులతో తెరచాప కొయ్యకు ఆనుకొని నిలబడి దుర్బిణిలో నుంచి వర్తకపు ఓడకేసి చూస్తున్నాడు. హఠాత్తుగా అతడు భయకంపితమైన స్వరంతో కీచుమంటూ అరిచాడు. అందరూ విల్లంబులు ఎక్కుపెట్టి వదలండి, ఓడని వెనక్కి నడపండి. అది వర్తకపు ఓడలా లేదు. వాళ్ళు మండుతున్న గుడ్డలని బాణాలకి చుట్టి మన ఓడ మీదకి వదలబోతున్నారు. సరంగు మాట ముగించి ముగించకముందే అవతల ఓడలో నుంచి మండుతున్న బాణాలు తారాజువ్వల్లాగా ఎగిరి వచ్చి పింగళుడు ఉన్న ఓడ మీద పడసాగినాయి. వాటిలో కొన్ని తెరచాప స్తంభానికి ఆనుకొని నిలబడి ఉన్న సరంగు అనుచరుల మీద పడి వాళ్ళ గుడ్డలు భగ్గుమని మండాయి. వెంటనే సరంగు పిచ్చివాడిలా గంతులు వేస్తూ, బానిసలందరినీ వదలండి, వాళ్ళు తెడ్లు వదిలి కత్తులు పట్టి ఓడను రక్షించవలసిన సమయం వచ్చింది అంటూ కేకలు పెట్టాడు. ముగ్గురు మాంత్రికులు జానపద నవల ఆరవ భాగం సమాప్తం. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.